దేవరాపిల్లి మండలం మారేపిల్లి రెవెన్యూలో శేనులపాలెం సమీపంలోని చిన్నంది పిల్లికి వెళ్ళేటువంటి దారి ఏదైతే ఉందో ఈ దారిలోని చెరువులకు కానీ అదేవిధంగా పంట పొలాలకు వెళ్ళేటువంటి కాలంలోని కొంతమంది పౌల్ట్రీ యజమానులు ఎవరైతే ఉన్నారో చనిపోయినటువంటి కోళ్ళు వందలాది కోళ్ళు తీసుకొచ్చి రాత్రి అక్కడ పడేటువంటిది జరిగింది దీనివల్ల ఆ కోళ్ళు దుర్వాసన భరించలేక ఆ పంట పొలాలకు వెళ్ళి వచ్చేటువంటి రైతులు కానివ్వండి కళ్ళు వెళ్ళి వచ్చేటువంటి రైతులు కానివ్వండి అదేవిధంగా కాలంలోని పంట పొలాలకు నీళ్ళు వెళ్తా ఉన్నాయి నీళ్లు కానీ పూర్తిగా కలుషితం అయిపోయి దుర్వాసన భరించలేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది దీన్ని ఈరోజు సిపిఎం పార్టీగా పరిశీలన చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి తీరా చూస్తే అక్కడ పరిస్థితులన్నీ కూడా రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళాం విఆర్ఓ గారు చెప్తే నాకు సంబంధం లేదు కాబట్టి అది పంచాయతీ వాళ్ళు చూడాలి సీపర్లు చూడాలి లేకపోతే ప్రెసిడెంట్ చూడాలి ఇటువంటి వాదనలన్నీ అన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది గ్రామస్తులు అందరూ కూడా విఆర్ఓకి ఫోన్ చేసి చెప్పారు అంటే అక్కడ ప్రజల ప్రాణాలు పోతాయి తీవ్రమైనటువంటి ప్రమాదం రోడ్డు అంటే నడలేకపోతున్నాం అనేటువంటి చెప్తే అది వీఆర్ఓ చేయవలసిన పని అయినా ఎంఆర్ఓ చేయవలసిందైనా పంచాయతీ సెక్రటరీ అయినా ఎండిఓ అయినా పోలీసులైనా ఎవరైనా కావచ్చు కానీ వాళ్ళ దృష్టికి తీసుకుని వెళ్ళి ఇక్కడ సమస్య ఉంది ఈ సమస్యని పరిష్కారం చేయండి అని చెప్పి చెప్పొచ్చు కానీ ఆ విధంగా చేయకుండా వాదనలు దిగి ఆ విధంగా చేయడం సరైనది సరింది కాదంటే మేము చెప్పదలుచుకుంది కాబట్టి అక్కడ పౌల్ట్రీ యజమానులు ఆ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో ఎవరు కోళ్ళు పడేశారో దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకొని మళ్ళీ పునరావృతం కాకుండా వాటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ విధంగా చేయకపోతే రానున్న రోజుల్లోనే తీవ్రమైనటువంటి ప్రమాదాలు వస్తాయి ఇప్పటికే ఈ మండలంలోని దాదాపు వెయ్యి ఎకరాల్లోని చేపల చెరువులు ఉన్నాయి అక్కడ చికను మాంసం వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి అక్కడ వేస్తుంటారు దానివల్ల కోళ్లు కళ్ళల్లో పెంచుకుని కోళ్ళు కానీ కోళ్ళు కుక్కలు తినేయడం కానీ అనేకమైనటువంటి ప్రమాదాలు వచ్చి ఈ మండలంలో ప్రజలు అనారోగ్యాలు పోలే తీవ్రమైన ఇబ్బందులు పడినటువంటి దుస్థితి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇప్పుడు ఈ దుండగులు ఆ విధంగా కోళ్ళను తీసుకొచ్చి అక్కడ పడేసి మీ సాబీరు సవ్వండి అని చెప్పేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి ఎట్ల సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకొని అట్లే ఆ కోళ్ళు ఏదైతే ఉన్నాయో వర్థ వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో ఎట్లయితే తొలగించాలని చెప్పేసి మీ సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తాం